నమస్తే, welcome to Kranthi media. The leader ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు రామారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణగౌడ్ గారితో ఉన్నాం. నమస్కారం అండి, welcome to Kranthi media.
నమస్కారం. Thank you sir. Thank you.
అంటే మీ రాజకీయ అనుభవం అంటే ఎట్లా రాజకీయాల్లోకి వచ్చారు మీరు, ఏ సంవత్సరం నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
మేము 2001 నుండి ఒక వార్డు మెంబర్ చేసి ఉప సర్పంచ్గా అయినాను.
ఓకే.
అప్పుడే ఉద్యమం స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమం స్టార్ట్తోనే ఉద్యమంలో తిరిగాను. కేసీఆర్ ఎంబటినే తిరిగాను మొత్తం కంప్లీట్. ఎక్కువ శాతం కేసీఆర్ ఎంబటినే తిరిగాను. ఇక మళ్ళా తర్వాత మాకు ఎమ్మెల్యే అనేది లేకుండే, కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే మంత్రి వాళ్ళు షబ్బీర్ అలీ మా కామారెడ్డి కాన్స్టిట్యూషన్స్ ఉండే. ఆ తర్వాత ఇక మాకు ఎమ్మెల్యే టీఆర్ఎస్ అనేది లేకుండే. అయినా మేము ఎన్ని త్యాగాలు చేయాలో చేసిన ఉద్యమంలో ప్రతి దానికి ఇక పాల్గొనని కార్యక్రమం అంటూ లేకుండే. ఇక్కడంటే అక్కడ కేసీఆర్ బర్త్డే అనగానే రక్తం ఇచ్చేవాడిని నేను. తెలంగాణ 14 సంవత్సరాలు 2001 నుండి 14 సంవత్సరాలు 14లా వచ్చేదాకా తెలంగాణ ఉద్యమం కోసమే అంకితమైనాం. ఏ డిస్టిక్ల కార్యక్రమాలు పెట్టినా, సమావేశాలు పెట్టినా అక్కడికి వెళ్ళే వాళ్ళము. జోగులాంబ టెంపుల్ నుండి పాదయాత్ర చేస్తే కూడా అక్కడ కూడా పాదయాత్ర కేసీఆర్తో చేయడం జరిగింది. తర్వాత ఢిల్లీ జంతర్ మంతర్ అంటే కూడా అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఇంకా ఏ కార్యక్రమం అనగానే మేము ఇక వెంటనే చురుకు ఇట్లా రైలు రోకో అనగానే రైలు రోకో పోయి డైరెక్ట్ రైలు రోకో చేసినాం.
రైలు రోకో కానీ
అజంతా ఎక్స్ప్రెస్ ఆపినాం కొల్వాయిలో, ఆ కేసు కూడా అయింది. తర్వాత కేసీఆర్ గారు మన కామారెడ్డి నుండి పోయి సిద్దిపేటలో సమావేశం నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి పోతుంటే తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ రావాలని చెప్పి పోతే దానికి పోలీసులు అరెస్ట్ చేస్తే దానికి నిరసనగా శ్రీకాంత్ చారి పెట్రోల్ పోసుకున్నాడు. పెట్రోల్ పోసుకుంటే దాన్ని చూడలేక మేము వెంటనే మేము వేరే ఏదన్నా ఉధృతంగా చేద్దామని చెప్పి కార్యక్రమాలకు పోతుండగా మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు ఇస్తే దానికి నిరసనగా మేము టీవీ చూస్తుంటే మన శ్రీకాంత్ చారి పెట్రోల్ పోసుకొని అంటి పెట్టుకొని తగులబడుతుంటే మేము కూడా ఆ విధంగా మేము తెలంగాణ ఉద్యమం కోసం చేస్తానికి సిద్ధంగా ఉన్నామని మేము గుండు గీయిస్తున్నాం సార్. మేము దీనికి నిరసనగా ఎస్ఐ గారిని శంకరయ్య సార్ ఉంటే అప్పుడు దీనికి నిరసనగా మేము గుండు గీయించుకుంటాం సార్ అంటే మేము పర్మిషన్ ఇవ్వమంటే మేము పీకలు కోసుకుంటాం సార్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ బర్త్డే అనగానే ఇప్పటికి కూడా నేను ఇప్పటికీ 20 సార్లు బ్లడ్ డొనేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎన్నో ఉద్యమాలు చేసినాము, కానీ అది తెలంగాణ ఉద్యమం లాగా మమ్మల్ని గుర్తింపు అనేది కూడా లేకపోయింది మాకు. వాస్తవానికి ఉద్యమకారుల గుర్తింపు అనేది లేకుండా పోయింది.
ఉద్యమకారుల గుర్తింపు.
కానీ ఇప్పుడు ప్రభుత్వంలో మేము ఇక కొంచెం బాధతోని అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి అనే ఆలోచన కొద్దీ మదన్ మోహన్ అన్న అనేది మా గ్రామంలో చదువుకున్నాడు. వాస్తవానికి మాకంటే 1 year senior, ఇక్కడ చదివిండు.
okay.
వాళ్ళ తండ్రి గారైన రాజేశ్వరరావు సార్ కూడా ఇక్కడ చదువు చెప్పడం జరిగింది. ఇక అన్న కొంచెం మా ఇంటికి కూడా రావడం జరిగింది.
కొంచెం క్లోజ్.
జరిగితే నేను అన్న ఇప్పుడు నేను ఇప్పుడు తర్వాత నా ఒకవేళ ఆలోచిస్తా కానీ ఇప్పుడైతే నేను ఏం చెప్పలేను అని చెప్పి అని చేస్తే సురేంద్ర అన్న ఇప్పుడు ఫస్ట్ రవీంద్ర అన్న నమ్ముకున్నాను, తర్వాత సురేంద్ర అన్న నమ్ముకొని ఆయనకు కూడా నేను 2 సార్లు ఆయన నెంబర్ తిరగడం జరిగింది. అయినా నాకు ఎవరితో గుర్తింపు రాలేదు. ఇది చూద్దాం ఇక ఫైనల్గా ఇక లాస్ట్ అని ఇక ఈయనతోని ఎలక్షన్ ముందు ఒక 2 రోజుల ముందే నేను అయినా నేను నాకు కొంచెం ఎంత నేను ఉద్యమం చేసినాం కాబట్టి నాకు చేరాలంటే కొంచెం అటు ఇటు అనిపించడం జరిగింది. చేరను ఎటు చేరలే, న్యూట్రల్గానే ఉన్నా. నా తర్వాత నాకు ఇక మదనన్న నుండి రావాలా కంపల్సరీ అంటే అప్పుడు ఒక 2 రోజుల ముందే నేను పోయి అన్నకు క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అన్న అంటే నాకు కొంచెం ఆయన మాటలు వింటుంటే నాకు వెంటనే కరిగిపోయినాయిగా. ఆయన మాట్లాడుతుంటే నేను డబ్బు కోసం రాలేదు రాజకీయంగా, కేవలం నేను ప్రజాసేవకే అంకితమైతా, కేవలం నా జీతం కూడా నేను ఒకటే రూపాయి తీసుకుంటా అని దైవ సాక్షిగా ప్లస్ కుటుంబ సాక్షిగా భార్య పిల్లల సాక్షిగా నేను ఇంతమందిలో చెప్తున్నా, ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఒకటే రూపాయి తీసుకుంటా అనగానే నా మనసు మొత్తం కరిగిపోయింది.
అవును.
అప్పటికి నేను చేరలేదు, వట్టిగా విన్నా, ఆయన మాటలు విన్నా, ప్రెస్ మీట్లో మాటలు విన్నా, అప్పటికి నేను చేరలేదు.
అప్పటికి ఆ రోజు ప్రెస్ మీట్లో నేను కూడా ఉన్నా.
ఆ మాటలు వినాక నాకు ఎంతో సంతోషం అనిపించి వెంటనే అంటే ఆ రోజు కప్పుకోలేదు నేను అప్పటికి కూడా. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డేనో ఒక 2 డేస్ తర్వాతనో ఎప్పుడో పోయి కప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన వల్ల మా ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్, మా రామారెడ్డి మండలే కాదు, ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషనే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని నేను గర్వంగా చెప్తున్నాను. ఇది ఆయన ద్వారా ఖచ్చితంగా ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్ ముందుకు పోతుందని నాకు నమ్మకం ఉంది. ప్రతి విషయంలో కూడా చూస్తున్నాను నేను, ఆయన చాలా కష్టపడుతుండు ప్రజాసేవకి అంకితం. ఇప్పుడు మొన్న ఒకటే మాట ఇచ్చిండు, సర్వాపూర్ గ్రామంలో ఒక గ్రామ అధ్యక్షుడు చనిపోగానే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ పరిస్థితి చూస్తే గుడిసె ఉంది, నా ఫస్ట్ జీతం మీకే అంకితం అని చెప్పి చెప్పడం జరిగింది.
అవును. అవును. నేను
ఎలక్షన్ కోడ్ ఉండుట్లా ఇవ్వలేకపోయిండు.
4 లక్షలు
2 నెలల జీతం కూడా మా ముందటనే స్వయంగా నేను కండ్ల నుండి నేను చూసిన, నేను కూడా పోయిన సర్వాపూరు 4 లక్షల రూపాయలు ఇచ్చిండు.
అవును.
తర్వాత వాళ్ళకు ఇంకా మెటీరియల్ ఏమైనా అవసరం ఉంటే కూడా ఫ్రీగా ఇవ్వండి అని అక్కడ అధికారులకు చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ మళ్ళీ అతని భార్యకు కూడా పెన్షన్ కోసం ఆర్డీఓకి ఫోన్ చేసిండు. ఇమీడియట్లీ ఈ నెల నుండే రావాలి ఖచ్చితంగా అని చెప్పడం జరిగింది. ఇంకోటి వాళ్ళ అమ్మాయికి కూడా నేను జాబ్ ఏదో విధంగా జాబ్ ఇప్పిస్తా, నాతోని అవుతుంది అని చెప్పి, అంటే గవర్నమెంట్ కాకుండా ఉపాధి చూపిస్తా అని చెప్పి వాళ్ళ అమ్మాయికి కూడా ఆ విధంగా చెప్పడం జరిగింది.
ఉపాధి చూపిస్తాను.
ఆ కుటుంబాన్ని ఆదుకుంటుండు. చూస్తుంటేనే మాకు ఇలాంటి వ్యక్తి దొరకడం మాకు అదృష్టం అని చెప్పి భావిస్తున్నాను నేను. కానీ వాస్తవానికి ఇప్పుడు మదనన్న చేయబట్టి మా కాన్స్టిట్యూషన్ 100% డెవలప్ అవుతుందని నేను గర్వంగా చెప్తూ ఈ అవకాశం ఇస్తున్నాను మీకు.
ఇంకో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అంటే పథకాలపైన మీ అభిప్రాయం ఏంది?
చాలా బాగున్నాయి. 6 పథకాలు అంటే ఇప్పుడు గృహలక్ష్మి కానీ ఇస్తారు కంపల్సరీ, గృహలక్ష్మి తప్పనిసరి ఇస్తారు. లేని వాళ్ళకి ఖచ్చితంగా వెరిఫై చేసి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు గ్యాస్ అయితే వస్తుంది ఆల్రెడీ.
కరెంట్ అయితే మీకు తెలిసిన విషయం, ఆల్రెడీ ఫ్రీ వచ్చేస్తుంది. ఫ్రీ రాని వాళ్ళకు కూడా మేము ఖచ్చితంగా మేము చేయిస్తాం. ఎందుకంటే మొన్న మీకు తెలుసు, భట్టి విక్రమార్క గారు మంత్రివర్యులు మన డిప్యూటీ సీఎం గారు డైరెక్ట్ చెప్పిండు, ఎవ్వరు మీరు డబ్బులు కట్టవలసిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది. మీకు అందరికి తెలిసిన విషయం ఇది. ఒకవేళ ఎవరికైనా బిల్ వస్తే కూడా మీరు కట్టకని నేను కూడా చెప్తున్నా, నేను ఉండి వాళ్ళ బిల్ కూడా మాఫ్ చేయిస్తాను. అదొకటి, ఈ రెండు తెలిసిన విషయమే. ఈరోజు నెక్స్ట్ 18 సంవత్సరాలు నిండిన మహిళలకు కూడా 2500 రూపాయలు చేస్తా అని చెప్పిండు, అది కూడా తప్పనిసరి వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంది, ఇప్పుడు రుణమాఫీ కూడా ఆగస్టు 15 లోపల అన్నాడు, కానీ ఇప్పుడు జూలైలోనే ఈ నెలలోనే ఖచ్చితంగా చేస్తా అని మొన్న కేబినెట్లో ఆమోదం కూడా రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది.
రుణమాఫీ
మన ముఖ్యమంత్రి వాళ్ళు ఖచ్చితంగా అది కూడా ఈ జూలైలోనే అవుతుంది. తర్వాత ఇంకోటి ఏందిగా, మొత్తం 6 హామీలు ఖచ్చితంగా నెరవేరుతాయి, 100% అవుతుంది. మళ్ళీ ఇంకోటి డెవలప్మెంట్ కూడా మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్
అంటే మీరు ప్రజల్లోకి ఎట్లా తీసుకుపోతున్నారు డెవలప్మెంట్ కార్యక్రమాలను, ప్రజలకు ఎట్లా అర్థమయ్యేటట్టు?
చూపిస్తున్నాం. ఇప్పుడు కరెంట్ బిల్ మాఫ్ అవుతుంది, మనకు గ్యాస్ వస్తుంది. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వాళ్ళు ఏం చెప్తారు, రుణమాఫీ చేస్తాను ఖచ్చితంగా చెప్పిండు, కేబినెట్లో ఆమోదం చేయించిండు ఆల్రెడీ. తర్వాత అది అయిపోయిన తర్వాత రైతు బంధు కూడా వేస్తా అంటుండు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇంచుమించు ఒక 10 సంవత్సరాలు కావచ్చు రాక. అంతకుముందు నేనే వైస్ సర్పంచ్ ఉన్నప్పుడు కూడా రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు అప్పుడే చూసిన తప్ప మళ్ళీ మళ్ళీ రేషన్ కార్డ్స్ రాలేదు. ఇప్పుడు ఇమీడియట్లీ నేను కొత్త రేషన్ కార్డులు ఏర్పాటు చేస్తా అని చెప్పిండు, అది కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇల్లు లేని పేదవాళ్ళకు కూడా గుర్తింపు చేసి ఖచ్చితంగా దాన్ని ఎంక్వైరీ చేసి ఇండ్లు కూడా ఇస్తాను. దాని మీద కూడా నాకు నమ్మకం ఉన్నది ఖచ్చితంగా.
ఫైనల్గా ఎమ్మెల్యే గారి విషయంలో ఏం చెప్పదలుచుకుంటారు, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో?
ఎమ్మెల్యే గారు చెప్పినారు కదా ఇప్పటిదాకా, ఎమ్మెల్యే గారు ఎంత అభివృద్ధి చేస్తాడో అనేది వంతెన గురించి కూడా నిన్న పోయి నన్ను కలిసినాను. ఇమీడియట్లీ ఈఈ గారికి ఫోన్ చేయడం జరిగింది. నిన్న అక్కడనే ఉన్నాము హైదరాబాద్లో. ఇమీడియట్లీ చెప్పాడు. ఇట్లాంటి ఏజ్ ఇది ఆయన వద్దకు మాకు ఇది సమస్య ఉంది అంటే ఇమీడియట్లీ పరిష్కారం జరుగుతుంది. ఫోన్ ద్వారా కానీ ఏ విధంగా కానీ ఇమీడియట్లీ వర్క్ అవుతుంది మాకు.
Thank you అండి, మా క్రాంతి మీడియాకు అవకాశం ఇచ్చినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు. ఇది the leader programme ఈరోజు. మరి నెక్స్ట్ డే ఇంకో నేతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.